అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకటుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి ఈరోజు చూసినట్లయితే 24వ తారీఖు బేస్తవారము, ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మీద నుంచి లేకటుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము మనం చూసినట్లయితే 11వ వచనాన్ని ఒక మాట చదువుదాం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 11వ వచనం. మరి యెహోవా నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫలం విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధి మేలు కలుగుజేయును. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నటువంటి కృపావార్త ఏంటంటే, యెహోవా నీకు సమృద్ధిగా మేలు కలుగుజేయును. కాబట్టి దేవుడు మనకి సమృద్ధిగా మేలు కలుగు చేసేవాడు ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలం మనం పడకల మించి లేకడంలోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో దేవుడు ఎంతగానో సమృద్ధి అయినటువంటి మేలు, సమృద్ధి అయినటువంటి విధానంలో దేవుడు మనకి మేలు చేయటానికి ఇష్టపడేవాడు ఉంటున్నాడు. కాబట్టి దేవుడు సమృద్ధి అయిన మేలులు ఏ సందర్భాన్ని బట్టి మనం చేయడానికి ఇష్టపడుతున్నాడు? చాలా విషయాలు ఉన్నాయి, సమయం లేదు కాబట్టి ఒక ఐదు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏ పరిస్థితుల్లో దేవుడు మనకు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు, ఏ విషయాలకి దేవుడు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు అంటే మొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట ఉంది. నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. కానీ ఇక్కడ మనం మొదటి కోణాన్ని చూసినట్టయితే ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం జాగ్రత్తగా గమనించినట్టయితే నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు చేయునని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం గమనించినట్టయితే ప్రియులారా, దేవుడు మన నేల పంట విషయంలో సమృద్ధి అయిన మేలు మనకు చేయడానికి ఇష్టపడుతున్నాడు. తన సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం, తన సమృద్ధి అయినటువంటి విధానం. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట చూసినట్టయితే సమృద్ధిగా దేవుడు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఏ విషయాలంటే మొదటిగా మన నేల పంట విషయంలో, అంటే మనం పండించే పంట విషయంలో మన చేతికి సమృద్ధిగా వచ్చినట్లుగా దేవుడు మనకు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మనం పండించే ప్రతి పంట సమృద్ధితో కూడిన మేలుతో నింపబడినదై ఉండునట్లుగా దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఇది మొదటి మాట. రెండో విషయాన్ని మనం చూసినట్టయితే రండి, దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే నిర్గమకాండం మొదటి అధ్యాయం 20వ వచనం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ వస్తున్నాం. కాబట్టి ఇక్కడ రెండో కోణాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్టయితే రెండో మాట ఏంటంటే సంతానము. సంతానం విషయంలో దేవుడు విస్తరింపజేసేవాడు ఉన్నాడు. ఇది ఒక మేలు, సమృద్ధి అయిన మేలు దేవుడు చేస్తున్నాడు. నిజంగా మన సంతానం మనతోనే అంతమైపోకుండా, మన సంతానం మనతోనే ఉండకోకుండా, మన సంతానం మనతోనే కాకుండా అది సమృద్ధి కలిగిన దానిగా ఆ సంతానానికి సమృద్ధైన మేలును దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఈరోజు చాలా మంది అనుకుంటారు, గర్భఫలం లేనోళ్ళు, నాకు గర్భఫలం లేదు కదా, సమృద్ధైన విధానంలో నేను ఎలా ఉంటాను, నాకు దేవుడు మేలు చేసినట్టు ఎట్లా, గర్భఫలం లేదు కదా, నా సంతానం ఎలా అభివృద్ధి అవుతుంది అనుకుంటాం. చూడండి, అబ్రహాము ఎంత వృద్ధాప్యంలోకి వచ్చినప్పటికీ దేవుడు చెప్పిన వాగ్దానం మీద నమ్మకం ఉంచాడు, దేవుని మాట మీద నమ్మకం ఉంచాడు. కాబట్టి దేవుని వాగ్దానం మీద నమ్మకం ఉంచాడు, దేవుని మాట మీద నమ్మకం ఉంచాడు. కాబట్టి అబ్రహాం యొక్క జీవితంలో తన సంతానాన్ని ఇసుకరేణువులోనే దేవుడు చేశాడు. సో మన జీవితాల్లో దేవుడు ఎందుకు చేయట్లేదంటే, దేవుడు మనల్ని పరీక్షించవచ్చు, దేవుడు కొంత పరీక్షల్లోకి మనం తీసుకురావచ్చు, లేదా మన జీవితం ఎలా ఉంటుంది, దేవుణ్ణి ఎలా జీవిస్తామని దేవుడు ఎదురు చూస్తూ ఉండొచ్చు, లేదంటే ఎంతవరకు దేవుని మీద ఆధారపడతాం, దేవుని మీద నిజంగా ఆధారపడతామా లేదా అన్నది దేవుడు ఎదురు చూస్తున్నాడేమో. కాబట్టి ఈ ఉదయకాలం పడకలు మించలేదని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మొదటిగా దేవుడు మనకు సమృద్ధైన మేలు చేసేవాడు ఉన్నాడు. ఒకటి మన పంటల విషయంలో, రెండు మన సంతానం విషయంలో సమృద్ధైన మేలు చేస్తున్నాడు. అంతేగాని అవిశ్వాసంతో, అపనమ్మకంతో సంతానం విషయంలో లేని వారు అవిశ్వాసం అపనమ్మకంతో ఉండొద్దు. మీదటికి కాలంలో దేవుడు బహుమానం ఇస్తాడు ఖచ్చితంగా. నిరీక్షణ ఇంపార్టెంట్. ఇక మూడో విషయాన్ని చూసినట్టయితే రండి దేవుని యొక్క వాక్యాన్ని చూస్తాం. యెహోవా నీకు సమృద్ధిగా మేలు చేయును అని బైబిల్లో చూస్తున్నాం. ఆయన సమృద్ధిగా మొదటిగా మన పంటల విషయాలు చేస్తున్నాడు, రెండు మన గర్భఫలం విషయంలో, మూడోదిగా చూసినట్టయితే రండి ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 25వ వచనం. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయం 25వ వచనం. నీవు యెహోవా దృష్టికి యుక్తమైన దాన్ని చేసినందున నీకు నీ తర్వాత నీ సంతతి వారికి మేలు కలుగునట్లు దాన్ని తినకూడదు. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మూడో మాటను చూస్తున్నాం, నీ తర్వాత నీ సంతతికి. అంటే నీకు మేలు కలిగేటట్టు దేవుడు చేస్తున్నాడు, సమృద్ధి అయిన మేలు నీ తర్వాత వచ్చే సంతతికి కూడా. అంటే నీతోనే దేవుడు చేసే మేలు అంతమైపోవట్లా. దేవుడు చేసేటటువంటి మేలు, దేవుడు ఏ మేలునైతే చేయడానికి ఇష్టపడుతున్నాడో, ఏ మేలు అయితే దేవుడు జరిగించడానికి ఇష్టపడుతున్నాడో ఆ మేలు నీతోనూ నాతోనూ అంతమైపోవట్లా. మన తర్వాత సంతతికి కూడా దేవుడు అనుమతిస్తున్నాడు. మన సంతానమే కాదు, సంతతి ఎంతో గొప్ప అనుభవం పూర్వకంగా దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు కదా, నీ సంతతి వారికి. కాబట్టి దేవుడు మన సంతతిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి నీ సంతతి వారికి మేలు కలుగంటే దాన్ని తినకూడదు. అంటే దేవుడు మన సంతతికి కూడా మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మనమే కాదు, మన తర్వాత ఉండేటువంటి ప్రతి వారికి కూడా దేవుడు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే యెహోవా సమృద్ధైన మేలు మీకు చేయును. కాబట్టి సమృద్ధైన మేలు ఆయన మనకు కలుగు చేస్తాడు. ఏ విషయంలో అంటే, ఒకటి మన పంటల విషయంలో, రెండు మన గర్భఫలం విషయంలో, మూడు మన సంతతి విషయంలో దేవుడు సమృద్ధైన మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. నాలుగో మాట చూసినట్టయితే రెండే దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 3వ వచనం.
ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 3వ వచనం. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం మనం చూసినట్లయితే 3వ వచనం చూస్తున్నాం. కాబట్టి ఇశ్రాయేలు, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారం పాలు తేనెలు ప్రవహించు దేశంలో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందినట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను. కాబట్టి నాలుగోదిగా చూస్తున్నాం, దేవుడు యెహోవా నీవు నీ సంతతి నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయడానికి ఇష్టపడుతున్నాడు. దాంట్లో నాలుగో కోణం ఏ విషయంలో అంటే ప్రియులారా, నీవు నివసించే దేశంలో, నువ్వు ఏ దేశంలో అయితే నివసిస్తున్నావు, ఏ దేశంలో అయితే నువ్వు నివసించడానికి ఇష్టపడుతున్నావో ఆ దేశంలో దేవుడు సమృద్ధి అయినటువంటి మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో, మనం నివసించే దేశంలో కానీ, మనం నివసించే రాష్ట్రంలో కానీ, మనం నివసించే పట్టణంలో కానీ, మనం నివసించే గ్రామంలో కానీ, మనం నివసించే ఇంట్లో కానీ దేవుడు మనం క్రీస్తులో నివసించడం ద్వారా దేవుడు మన జీవితాలకి ఎన్నో మేలులు చేయడానికి ఇష్టపడుతున్నాడు. యేసు ప్రభువారిని బట్టి, యేసు క్రీస్తు ప్రభువారు కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచడం ద్వారా దేవుడు క్రీస్తుని బట్టి మనకు ఎన్నో ఆశీర్వాదాలు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. దాంట్లో సమృద్ధైన మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి మొదటిగా మనం చూస్తూ వస్తున్నాం ప్రియులారా, ఆ యొక్క మేలు మీ పంటల విషయాల్లో, రెండోదిగా నీ సంతతి విషయంలో, మూడు క్షమించండి, మొదటిగా పంటల విషయాల్లో, రెండు నీ యొక్క సంతానం విషయంలో, మూడు నీ సంతతి విషయంలో, నాలుగోదిగా చూడగా నీవు నివసించే దేశంలో కూడా దేవుడైన యెహోవా ఏం చేస్తున్నాడు? నిత్యమైనటువంటి సమృద్ధైనటువంటి మేలులు చేయడానికి, కలుగు చేయడానికి ఇష్టపడుతున్నాడు ఆ దేశానికి కూడా. ఇక ఐదో విషయాన్ని చూసినట్లయితే రండి దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 33వ వచనం. కాబట్టి మీరు కుడికే గాని ఎడమే గాని తిరగక మీ దేవుడు యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకొనబో దేశంలో మీరు నివసించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు నీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించే మార్గంలన్నింటిలో నడుచుకునే వాళ్ళు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఆ ఐదో కోణాన్ని చూసినట్టయితే ఏ విషయంలో దేవుడు మనకు సమృద్ధైన మేలు కలుగు చేస్తున్నాడు? ఒకటి మన యొక్క పంటల విషయాల్లో, రెండు మన సంతానం, మూడు మన సంతతి, నాలుగు మనం చూసినట్టయితే ప్రియులారా మనం నివసించే దేశానికి, ఐదోదిగా చూసినట్టయితే మన ఆయుష్ విషయంలో దేవుడు మనకు ఏదైతే ఆయుష్ ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడో ఆ ఆయుష్ విషయంలో దీర్ఘాయువులు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు దేవుడు. సమృద్ధి అయినటువంటి మేలుతో దేవుడు మనకు దీర్ఘాయువులు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావర్తనం అంటున్న మన జీవితాల్లో దీర్ఘాయువును దేవుడు మనకి ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఇది ఒక మేలే దేవుడు చేసేది. మనం దీర్ఘాయువు మనం కలిగి ఉంటున్నామంటే, దేవుని ద్వారా ఎక్కువ సంవత్సరాలు మనం జీవించగలుగుతున్నామంటే ఇది దేవుడు చేసేటటువంటి మేలు. కాబట్టి యెహోవా నీకు సమృద్ధైనటువంటి మేలు కలుగు చేయను. కాబట్టి నీ యొక్క పంటల విషయాల్లో కానీ, నీ సంతానం విషయాల్లో కానీ, నీ సంతతి విషయంలో కానీ, నీ దేశం విషయంలో కానీ, చివరికి నీ ఆయుష్ ఆరోగ్యం, నీ జీవితంలో నీకు ఇచ్చే దేవుడిచ్చే ఆయుష్ విషయంలో కానీ సమృద్ధైన మేలు దేవుడు కలుగు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆ దేవుడు ఇంత సమృద్ధైన మేలు కలుగు చేయాలంటే ఆ దేవుని యందు మనం నమ్మకం ఉంచాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన చెప్పే మాటల యందు నమ్మకం ఉన్నప్పుడు సమృద్ధైన మేలు దేవుడు కలుగు చేస్తాడు. అంటే సమృద్ధైన మేలు మన కలుగు చేయనట్లు ప్రభు సహాయం చేయను కాక. ప్రార్థన.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడుతుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో తండ్రి, మీరు మాకు సమృద్ధి అయిన మేలు కలుగజేయడానికి ఇష్టపడుతున్నారు. ఆ సమృద్ధి అయిన మేలు మేము పొందుకోవడానికి, వాటిని పొందుకునే వరకు సిద్ధపరచండి. అనేక పర్యాయములు మా అవిధేయతలు, మీ మాటలు వినకపోవడం ద్వారా, మీ మాటకు లోబడకపోవడం ద్వారా మీ ద్వారా సమృద్ధి అయిన మేలు మేము పొందుకోలేకపోతున్నాం. అవి మా జీవితాల్లో కలుగు చేయలేకపోతున్నారు మీరు. కాబట్టి ప్రభు, మాలో ఉండే అవిశ్వాసం, అపనమ్మకం, మీ మాట వినని జీవితం ఏదైతే ఉందో క్షమించి, ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట ఆ కలువరిశిలువలో ఆయన కార్చిన రక్తం ద్వారా మా బలహీనతలు క్షమించి, దేవా, ఇప్పటి నుండైనా మాకు ఈ రోజు నుండైనా సమృద్ధి అయిన మేలు మీరు దయచేయమని, ఈ ఉదయకాలం పడకల మించి లేవడుతుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో క్షేమం, మేలు సమృద్ధికి దయచేయమని ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.